హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు వేసవి కాలంలో మాత్రమే దొరికేటటువంటి ఒక ఆకుకూర చింత చిగురు. చూసారా ఎంత బాగుందో చింత చిగురు? ఎండాకాలంలో మాత్రమే దొరుకుతుందండి ఇది. దీన్ని ఎవరు మిస్ అవ్వద్దు. మీకు దాదాపుగా దొరికిన కాడ దొరికినట్టు తీసుకొచ్చుకొని విరివిగా ఉపయోగించుకోండి. దీనివలన చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చింత చిగురుతో చింతలన్నీ దూరం చేయవచ్చు అనేది ఒక నానుడి కదా. అయితే ఈ చింత చిగురు వలన చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చింత చిగురు పప్పు తెలుసు మీకు అందరికి కదా. చింత చిగురు పప్పు తెలుసు. తర్వాత చింత చిగురిని ఎండు చేపల్లో వేసుకొని తింటారు, మెత్తళ్లలో, కడ్డీలల్లో, తర్వాత రకరకాలుగా మళ్ళీ పచ్చడి చేసుకొని తింటారు, రకరకాలుగా తింటారు ఈ ప ఈ చింత చిగురిని. ఎలా తిన్నా సరే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి దీనివలన. కాబట్టి ఈ ఎండాకాలంలో దొరికేటటువంటి ఈ చింత చిగురిని మీరు ఎప్పుడు విడిచిపెట్టవద్దు అసలు. తప్పనిసరిగా మీ పిల్లలకి అందరికీ పెట్టాలి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. ట్యాబ్లెట్స్ మాత్రం గుప్పెడ గుప్పెడ మింగుతారు కానీ ఇటువంటి మాత్రం వాడరు అనమాట. కానీ తీసుకొచ్చుకొని వాడుకుంటే చాలా మంచిదనమాట. ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో చూద్దామా చింత చిగురులో. ఇప్పుడు నోటి పుండ్లు వచ్చాయనుకోండి, నోట్లో పుండ్లు వస్తాయి చాలామందికి కదా, నోట్లో పొక్కులు వస్తాయి, పుండ్లు వస్తాయి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ చింత చిగురు ఒక గుప్పెడు తీసుకొని ఏం చేయాలో తెలుసా? గుప్పెడు తీసుకొని నీళ్ళల్లో బాగా మరగ మరగబెట్టాలండి. బాగా మరిగిన తర్వాత ఏం చేయాలంటే ఆ నీళ్ళని పుక్కులు చీయాల. నీళ్ళని బాగా పుక్కులించి ఉయ్యాలన్నమాట. అవి పుక్కులించి ఊసినట్లయితే ఈ చింత చిగురు నీరు నోట్లో ఉన్న పొక్కుల్ని పుండ్లని తగ్గిస్తుంది. కాబట్టి ఈ బెనిఫిట్ అందరూ పొందొచ్చు అనమాట. ఇంకా రక్త కణాల వృద్ధి, రక్తం లేక ఇబ్బంది పడుతుంటారు చాలామంది కదా, రక్తహీనతతోటి బాధపడుతుంటారు. రక్తం పుష్కలంగా పట్టాలి అంటే చింతచిగురు ఖచ్చితంగా తినాల్సిందే ఈ రోజుల్లో, ఈ కాలంలో. అంటే మన డాక్టర్లు కానీ మన పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారండి, ఏ కాలంలో వచ్చే ఫ్రూట్స్ కానీ ఏ కాలంలో వచ్చే కూరగాయలు కానీ ఆ కాలంలో తినాలి ఖచ్చితంగా అనేది. అంటే ఈ రోజుల్లో అన్నీ హైబ్రిడ్ పండ్లు వచ్చేసి, హైబ్రిడ్ కూరగాయలు అన్నీ వచ్చేసి ఏ కాలంలో పడితే ఆ కాలంలో దొరుకుతున్నాయండి అన్ని రకాలు. కానీ అలా కాదు, మనకు ఏ కాలంలో ఫ్రూటు పండుతుంది న్యాచురల్గా ఆ కాలంలో మాత్రమే తినాలి. అప్పుడు మాత్రమే మనకు ఔషధ గుణాలు మన శరీరానికి వంట పడతాయన్నమాట. కాబట్టి అటు తినాలి. ఇక చింతచిగురుకు సంబంధించి చూస్తే రక్తాన్ని శుద్ధి చేస్తుందండి. రక్తం శుద్ధి అంటే రక్తాన్ని క్లీన్ చేస్తుందన్నమాట. అలా కూడా ఉపయోగపడుతుంది. తర్వాత గుండె కండోయి, ఈ మధ్య గుండె నాళాళ్ళు బ్లాక్స్ వచ్చాయి, గుండెలకి గుండెల్లో కొవ్వు పేరుకుపోయింది అది ఇది అని అంటారు కదా, అటువంటి వాటికి కూడా ఈ చింత చిగురు చాలా ఉపయోగపడుతుంది అనమాట. అంటే బ్లాక్స్ అన్నీ కూడా తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే చిన్నపిల్లల్లో ఎక్కువ మనం చూసేది ఏంటంటే నులు పురుగులండి కదా. చిన్నపిల్లగాళ్ళు మోషన్కి వెళ్ళినప్పుడు మలద్వారం దగ్గర దురద పెట్టి గీకుతుంటారు కదా.
ఆ నులి పురుగుల బాధ నుండి కూడా చిన్నపిల్లల్ని ఈ చింతచిగురు రక్షిస్తుంది. కాబట్టి చిన్నపిల్లలకి ఖచ్చితంగా ఈ చింతచిగురు ఏదో ఒక రూపంలో ఇవ్వాల్సిందే. అలా ఇచ్చినట్టయితే చింత మనకు నులి పురుగుల నుండి చిన్నపిల్లల్ని మనం రక్షించుకోవచ్చు అన్నమాట కదా. నులి పురుగులు వస్తే ఏదో ఒక ట్యాబ్లెట్లు వేస్తుంటారు పిల్లలకి, కానీ అలా కాకుండా చింతచిగురు తినిపించినట్టయితే నులి పురుగుల బాధ కూడా తగ్గిపోతుంది. అలాగే విటమిన్ సి, విటమిన్ సి గురించి మీకు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మంచిది. వ్యాధి నిరోధక శక్తికి విటమిన్ సి చాలా ఉపయోగపడుతుంది. పుండ్లు కానీ గాయాలు కానీ ఉన్నట్లయితే ఒంట్లో అక్కడక్కడ వాటన్నిటిని కూడా క్లియర్ చేయటం కోసం, తొందరగా మానిపోవటం కోసం విటమిన్ సి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విటమిన్ సి కూడా మనకు పుష్కలంగా లభించాలంటే ఈ కాలంలో చింత చిగురు తప్పనిసరిగా తినాల్సిందే. అలాగే ఇంకా ఏంటంటే వ్యాధి నిరోధక శక్తి చెప్పానుగా విటమిన్ సి గురించి. ఇక అలాగే అనేక రకాల క్యాన్సర్లు అండి. ఈ మధ్య క్యాన్సర్లు రకరకాలు వస్తున్నాయి కదా, త్రోట్ క్యాన్సర్ అని, తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్ అని, రకరకాలుగా అన్ని చాలా రకాల క్యాన్సర్స్ ఉన్నాయి. ఈ క్యాన్సర్లన్నింటిని కూడా మనం రాకుండా చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా చింత చిగురు తినాల్సిందే కదా. అలాగే చూసారా, మా ఇంటి దగ్గర చింత చెట్టు ఉంటే పొద్దున్నే పోయి చింత చిగురు కోసుకొని వచ్చానండి. ఎంత బాగుందో అసలు చింత చిగురు చూడండి ఎట్లుందో, చాలా లేత చిగురు అనమాట. అంటే కొంచెం పులుపు పట్టిందిలేండి, మరీ లేతదైతే మరి పులుపు లేకుండా వగరు ఉంటుంది, అదైనా పర్వాలేదు. కాకపోతే కొద్ది చిగురు చిన్న ఇది ఉంటే బాగుంటుంది. ఏది పులుపుగా ఉంటే కొంచెం చింతపండు వేయకుండా మర్చిపోయానండోయ్, చింతపండు అసలు వాడకూడదండి, తెలుసా మీకు? చింతపండు వాడినట్లయితే కీళ్ళ నొప్పులు ఎక్కువ అవుతాయి. కాబట్టి చింతపండు సాధ్యమైనంత వరకు చింతపండు తీసేయటమే. తీసేసి ఏం చేయాలంటే ఈ రోజు ఈ రోజుల్లో దొరికేటటువంటి ఎండాకాలంలో దొరికే మామిడికాయలు ఉన్నాయి కదా, పచ్చి మామిడికాయలు తీసుకొచ్చుకొని చెక్కు తీసి శుభ్రంగా మంచిగా ఒరుగుల్లాగా తయారు చేసి ఎండబెట్టేసి చింతపండు పాలు దాన్ని వాడండి. సూపర్ అంటే సూపర్ అనమాట చింతపండు పాలు, దా బాగుంటుందన్నమాట. అలాగే ఇంకా మనకు దీని బెనిఫిట్స్ ఏంటంటే ఈ చింతచిగురు యొక్క బెనిఫిట్స్ ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. చెడు కొలెస్ట్రాల్ అండో, ఈ మధ్య కొలెస్ట్రాల్ ఎక్కువైంది ఎక్కువైంది అనుకుంటా అన్ని కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్ వాడుతున్నారు కదా. పొద్దున్న లేచిన కాడి నుంచి మొదలుపెట్టి కొలెస్ట్రాలే, ఇక కొలెస్ట్రాల్ కానీ లేకపోతే థైరాయిడ్ అంటారు, థైరాయిడ్ కూడా ఉపయోగపడ మర్చిపోయా, థైరాయిడ్ కూడా ఉపయోగపడుతుందండి. ఇదో థైరాయిడ్ రాకుండా కూడా ఇది తీసుకోవచ్చు. చింత చిగురు తినటం వలన థైరాయిడ్ తగ్గుతుంది, చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది కదా. పొద్దున్న లేచిన కాడి నుంచి లేవటం లేవటమే ట్యాబ్లెట్ వేసుకోవటమే, తర్వాత టీ తాగటం ట్యాబ్లెట్, బ్రేక్ఫాస్ట్ చేయటం ట్యాబ్లెట్, అన్నం తినటం ట్యాబ్లెట్, తర్వాత మధ్యాహ్నం ట్యాబ్లెట్, సాయంత్రం ట్యాబ్లెట్, నాలుగింటి స్నాక్స్ టైంలో ట్యాబ్లెట్, పడుకునేటప్పుడు ఎన్ని ట్యాబ్లెట్లు వాడతారండి అన్ని జబ్బులకి. కాబట్టి వీటన్నిటినీ రాకుండా ఉండాలంటే మనం ఏ రోజుల్లో దొరికేటటువంటి ఫ్రూట్స్ కానీ, ఏ రోజుల్లో దొరికే కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ అవి తీసుకుంటూ ఉండాలి. కానీ మనోళ్ళు అవి తీసుకోరుగా, ట్యాబ్లెట్లు మాత్రం గుప్పెలు గుప్పెలు మింగమంటే మింగుతారు. కానీ ఇలాంటివి మాత్రం పాటి పాటించడం అంటే అస్సలు సమస్య లేదు, పాటించరు. ట్యాబ్లెట్లు మాత్రం గుప్పెలు గుప్పెలు మింగుతారు, కానీ ఇవి చేయాలి.
అవి మింగకుండా ఉండాలి, ట్యాబ్లెట్లు ఏమి మింగకుండా ఉండాలి, మనకు ఆరోగ్య ప్రయోజనాలు బాగా ఉండాలి అంటే సీజనల్గా వచ్చేటటువంటి ఫ్రూట్స్ కానీ పండ్లు కానీ ఇవన్నీ తినాల్సిందే. ఈ రోజుల్లో వచ్చేటటువంటి ఈ చింత చిగురు మాత్రం కంప కంపల్సరీగా తినాల్సిందే. ఇవన్నీ రావా ఇవన్నీ చేయాలంటే గొంతు నొప్పి గురించి చెప్పాక ఫస్ట్లోనే గొంతు నొప్పి వచ్చినప్పుడు ఏం చేయాలి మనం? ఈ చింత చిగురు గుప్పెడు తీసుకొని నీళ్ళల్లో మరిగించి ఆ నీటిని గాగ్లింగ్ చేయాలి. అంటే లోపల పోసుకొని మనం పెద్దోళ్ళు మొహం కడుక్కునేటప్పుడు నోట్లో నీళ్ళు పోసుకొని ఆగా అంటుంటారు కదా, అట్లా ఆ విధంగా చేసి గొంతు వరకు నీళ్లు బానిచ్చేసి ఉయ్యాలన్నమాట. రెండు మూడు రోజులు చేసినట్టయితే గొంతు నొప్పి తగ్గుతుంది, గొంతు వాపు కూడా తగ్గుతుందండి. అలాగే ఫైల్స్ అనమాట. ఫైల్స్ అంటే తెలుసుగా మీకు, సరిగా రాదు, దొడ్లో సరిగా బోరు, పెంటికలు పెంటికలు కూర్చుంటారు. దొడ్లో పోతే రెండో వాళ్ళు వెనక లబో దిబ్బో మొత్తుకుంటూ ఉండాలి, దొడ్లో పోయినట్టు బయటికి రావట్లేదని. అంటే అంతసేపు కూర్చుంటారు అనమాట లోపల, అంటే రారనమాట. అంటే లెట్రిన్ రాదనమాట. రాక అట్టే కూర్చొని కూర్చొని ముక్కి ముక్కి మూలిగి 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 ముక్కి రెండో మూడో పెంటికలు పెట్టి వస్తారనమాట. అటువంటి వాళ్ళకి ఫైల్స్ ఖచ్చితంగా కావాల్సినప్పుడు వస్తూ ఉంటాయి అన్నమాట. ఫైల్స్ కంపల్సరీగా ఉంటాయి అలాంటి వాళ్ళకి. అందుకోసం ఆ ఫైల్స్ నుంచి కూడా మనం ఉపయోగం ఉపశమనం పొందాలి, ఫ్రీ మోషన్ అవ్వాలి. ఇవన్నీ కావాలంటే ఖచ్చితంగా ఇది తినాల్సిందే, చింత చిగురు వాడాల్సిందే. ఎముకలు దృఢంగా ఉండటానికి చిన్నపిల్లలు ఏం చేస్తారు తెలుసా, ఇక్కడ ఆటలాడేటప్పుడు కింద పడ్డే పుట్టుకుని ఇరుగుతాయి అనమాట ఎంటికలు, ఇవి ఎముకలు ఎముకలు పుట్టుకుని ఇరిగిపోతాయి అనమాట. అంటే ఇరుగుతున్నాయంటే అర్థం ఏంటి, దాంట్లో కాల్షియం తక్కువ ఉందన్నమాట. ఆ కాల్షియం కూడా బాగా పుష్కలంగా ఉండాలి అంటే, ఎముకలు ఇరగకుండా ఉండాలంటే, దృఢంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ చింత చిగురు తినాల్సిందే. అలాగే ఇంకా మర్చిపోయా, ఈ రోజులో షుగర్ లేనిది ఎవరికండి, ప్రతి ఒక్కరికి షుగర్ వ్యాధే. కాబట్టి ఈ షుగర్ స్థాయిలు అంటే చక్కెర స్థాయిలు మన మన శరీరంలో నియంత్రణలో ఉండాలి అంటే, సరిపోయిన స్థాయిలో ఉండాలంటే ఖచ్చితంగా చింత చిగురు తినాల్సిందే. ఏవి ఏ రూపంలో అయినా సరే ఖచ్చితంగా చింత చిగురు తినాలి. ఇది మందు వేయకుండా వచ్చిందండోయ్, మర్చిపోయా. చింత చిగురు చింత చెట్లకి ఏం మందులు కొడతారు, ఏం మందులు కొట్టరు కదా కదా ఎంత మంచిదండి ఇది కదా. తర్వాత కంటి సమస్యలు కదా, ఈ మధ్య కంటి సమస్యలు ఎక్కువైనాయి కదా. చిన్నపిల్లగాళ్ళ నుంచి పెద్దోళ్ళ దాకా అందరూ సోడా బుడ్డి కళ్ళద్దాలు పెడుతున్నారు. కళ్ళద్దాలు లేకుండా ఏ పిల్లగాడిని చూడాలి మనం. ప్రతి స్కూల్లో పోతే ప్రతి పిల్లగాడికి కళ్ళజోడే. అంటే కంటి సమస్యలు ఎట్లా ఉన్నాయో చూసుకోండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కంటి సమస్యలన్నీ లేకుండా ఉండాలి అంటే, కంటి సమస్యల నుంచి సమస్యల నుంచి ఉపశమనం కలగాలి అంటే ఖచ్చితంగా చింత చిగురు తినాల్సిందే. ఖచ్చితంగా చింత చిగురు ఏదో ఒక రూపంలో తీసుకుంటూనే ఉండాల్సిందే. కామెర్లు అండోయ్, కామెర్లు ఎందుకు వస్తాయి? లివర్ ప్రాబ్లమ్స్ వలన వస్తాయి. కాబట్టి లివర్ క్లీనింగ్ అనమాట. మన శరీరంలో ఉన్న బ్లడ్ అంతా క్లీన్ కావాలి, తర్వాత శరీరంలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ అంతా పోవాలి. అదంతా మన శరీరంలో ఉన్న ప్రతి ఫంక్షన్ని కంట్రోల్ చేసేది లివర్ అనమాట. ఈ లివర్ మంచిగా పనిచేయాలి అంటే అంటే లివర్ మంచిగా పనిచేస్తే కామెర్లు రావు కదా. ఈ కామెర్లు రాకుండా ఉండాలి అంటే, కామెర్ల యొక్క వచ్చినా కానీ ఉపశమనం కలగాలంటే ఖచ్చితంగా ఈ చింత చిగురు తినాల్సిందే.
అలాగే కీళ్ళ నొప్పులు అండోయ్, మర్చిపోయినాను. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళకి కీళ్ళ నొప్పులే. కొద్ది దూరం నడవాలంటే కీళ్ళ నొప్పులేనాయి, మెట్లు ఎక్కాలంటే కీళ్ళ నొప్పులేనాయి, కూర్చోవాలంటే కీళ్ళ నొప్పులేనాయి, దొడ్లో పోవాలంటే కీళ్ళ నొప్పులేనాయి. ఏం చేయాలా? పడుకున్నప్పుడు కూడా కీళ్ళ నొప్పులు పడుతూనే ఉన్నాయి లే లేచేటప్పుడు. కాబట్టి ఈ కీళ్ళ నొప్పుల నుంచి కూడా ఉపశమనం కలగాలంటే ఖచ్చితంగా మనం చింత చిగురు తినాల్సిందే. అలాగే గ్యాస్ ట్రబుల్ అండి, పొద్దున్న లేచిన కాడి నుంచి గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్ వాడతారు ప్రతి ఒక్కళ్ళు కదా, లేవటం గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్ వాడటమే. కాబట్టి ఈ గ్యాస్ ట్రబుల్ నుండి ఉపశమనం కలగటానికి, కడుపు ఉబ్బరం నుంచి ఉపశమనం కలగటానికి ఖచ్చితంగా చింత చిగురు వాడాల్సిందే. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ చింత చిగురిని ఎందుకు వదిలిపెట్టాలండి? మనకి ఇరువిగా దొరుకుతుంది కదా, పల్లెటూరులో అయితే ఎక్కడ పడితే అక్కడే చింత చెట్లు ఉన్నాయి. కాబట్టి చింత చిగురు చింత చిగురిని ఖచ్చితంగా వాడాల్సిందే. చింతపండు మాత్రం వాడొద్దు, గుర్తుపెట్టుకోండి. ఇంకా చింతిత్తులు ఉన్నాయి కదా, చింతిత్తనాలు, వాటిని కూడా వాటి బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఆ బెనిఫిట్స్ గురించి తర్వాత చూద్దాం. కీళ్ళ నొప్పులు కూడా చింత చింత గింజల్ని పొడిగొట్టుకొని వాడతారు, దాని గురించి తర్వాత చూద్దాం. కానీ ఈ చింత చిగురు మాత్రం ఖచ్చితంగా అందరూ విరివిగా వాడుతూ ఇప్పుడు నేను చెప్పినటువంటి జబ్బులన్నింటినీ కూడా ఉపశమనం పొందుతూ ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే అండి. ఇంకొక వీడియోలో ఖచ్చితంగా కలుద్దాం. Please like, share, subscribe.